కాస్త ఇబ్బందులు కుటుంబంలో అపోహలు బలబువులతో స్నేహితులతో ఇబ్బందులు మరి వీరి వృషభరాశి వారికి ఇప్పుడు మూడో వారము మననాకూలంగా ఉందని చెప్పవచ్చు మరి జూన్ నాలుగు వారము పుష్ప రాష్ట్రాలకి చాలా రకాల నుంచి జరిగినటువంటి లభగలవలసిన విద్యార్థులకు శుభపదము విదేశాలకు వెళ్ళేటువంటి విద్యార్థులకు నాలుగు వారంలో అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి మరి వీరు విష్ణు సహస్రనామ నారాయణ విశేష వీరికి విశేషమైనటువంటి కథనము వీరు పెద్ద వల్ల ఈ జూన్ రెండు నాలుగు విశేషమైనటువంటి కథనం కలుగుతుంది విష్ణు